హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మహా. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. రీసెంట్గానే మా బావగారు అంటే మా చిన్న మామయ్య గారు వాళ్ళ అబ్బాయి ఓన్గా ఇల్లు కట్టుకున్నారండి. ఆ ఫంక్షన్ సంబంధించిన వీడియో ఫ్రెండ్స్ ఇది. ఒకప్పుడు ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు అనేవాళ్ళు. ఎందుకంటే అవి రెండు ఎంతో వ్యయ ప్రయాసాలతో కూడుకున్నవని అలా అనేవాళ్ళు. కానీ ఇప్పుడు ఎంత కష్టమైనా ఎంత ఖర్చైనా మనకంటూ ఒక సొంత ఇల్లు ఉండాలని ప్రతి ఒక్కళ్ళు ఆశపడుతున్నారు. అలా కట్టుకుందే ఫ్రెండ్స్ ఈ ఇల్లు. ఇల్లు చూసారా ఎంత సింపుల్గా, ఎంతో బ్యూటిఫుల్గా చాలా బాగుంది కదా. కొన్ని ఇళ్ళు అంటే ఆ ఇంటికి వేసిన కలర్స్, పెయింట్స్ హడావుడిగా, ఆర్టిఫిషియల్గా, ఒక్క మాటలో చెప్పాలంటే కొంచెం ఎబ్బెట్టుగా కూడా అనిపిస్తాయండి. కానీ ఈ ఇంట్లో వేసిన కలర్స్ కానీ డెకరేషన్ కానీ ఎంతో నీట్గా, సింప్లీగా, హుందాగా అనిపించింది ఫ్రెండ్స్ నాకు. అసలు ఈ ఇంటికే హైలైట్గా నిలిచింది ఈ బొమ్మలేనండి. ఈ షోకేస్లో ఉన్న బొమ్మలు ఇంటికే కళ తీసుకొచ్చాయంటే నమ్మండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా, సింపుల్గా ఉన్నాయి. ఇక్కడ షెల్ఫ్ల పైనుంచి కింద వరకు వేలాడుతున్న లతలా అల్లుకున్న తీగ ఆర్టిఫిషియల్దేనండి. గోడకు అంటించిన అక్కడక్కడ లతలు కూడా ఆర్టిఫిషియల్ ఫ్రెండ్స్ ఇవి. కానీ ఎంతో సింపుల్గా, నైస్గా వచ్చిన ప్రతి ఒక్కరికి చాలా ప్లెజెంట్గా అనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. అదిగో అక్కడ కనిపిస్తున్న పాపను చూసారా? వాళ్ళదేనండి ఈ ఇల్లు. వీళ్ళందరూ కజిన్స్. మరి ఈ పాప ఇక్కడ ఎందుకు కూర్చుందో తెలుసా? ఇక్కడ కుడుములు ఉన్నాయండి. పిల్లలు వచ్చి కుడుములు తీసుకెళ్ళిపోకుండా ఈ పాపను కాపలాగా ఉంచారు. సరే, ఒకసారి అయితే మనం బయటకు వెళ్ళి ఇల్లు చూసి వచ్చేద్దాం రండి. ఇప్పుడు మనం ఉన్నది రెండో స్టేర్ అండి. అందుకే పైనుంచి చూస్తుంటే కింద ఇళ్ళన్నీ చాలా చక్కగా కనిపిస్తున్నాయి. అయితే పక్కన ఉన్న డాబాలకు పెట్టగోడలు లేకపోవటం వల్ల అందరూ చక్కగా ఒక డాబా నుంచి మరొక డాబా మీదకి దాటుకుంటూ వచ్చేస్తున్నారండి. ఇక ఇక్కడ ఈ సిస్టర్స్ని చూడండి, చక్కగా ఫోటోలు ఫోజులు ఇచ్చుకుంటూ సెల్ఫీలు, ఫోటోలు, వీడియోలు తీసుకుంటున్నారండి. ఈ పిల్లల్ని చూస్తే నాకు కొంచెం జలసుగా కూడా ఉందండి. ఎందుకంటారా? ఎందుకంటే 90s kids ఒకసారి ఊహించుకోండి, మన చిన్నతనంలో ఏదైనా ఫంక్షన్ జరిగింది అంటే ఫంక్షన్ స్టార్ట్ అయ్యాక కూడా మనం మిషన్ దగ్గర ఉన్న బట్టల కోసం మిషన్ చుట్టూ తిరగటమే సరిపోయేది కదా ఫ్రెండ్స్. ఈ పిల్లలు మాత్రం నీట్గా రెడీ అయిపోయి చక్కని సెల్ఫీలు, వీడియోలు తీసుకుంటున్నారండి. ఇక ఇప్పుడైతే భోజనాల టైం అయిపోయింది ఫ్రెండ్స్. అయితే ఇక్కడ వీళ్ళు వంట పని ఇంట్లో పెట్టుకోలేదు ఫ్రెండ్స్, బయట హోటల్కి ఆర్డర్ ఇచ్చేశారు. ఎందుకంటే వంట పని పెట్టుకోవాలంటే అందరూ కలిసి వంట చేయాలి. ఒకవేళ ఆ టైంకి ఎవరైనా హ్యాండ్ ఇస్తే ఇబ్బంది అవుతుందని ఫుడ్ బయటకే ఆర్డర్ ఇచ్చేశారండి. ఇప్పుడు చాలామంది అలాగే చేస్తున్నారు. మరి ఏమేమి ఐటమ్స్ తెప్పించారో ఒకసారి చూసేద్దామా? వైట్ రైస్, సాంబారు, గారెలు. క్యారియర్ చూసారా ఎంత పెద్దగా ఉందో? మిగిలిన ఐటమ్స్ అన్నీ ఈ క్యారియర్లో ఉన్నాయి ఫ్రెండ్స్. క్యారియర్ ఓపెన్ చేస్తే పప్పు, వంకాయ బఠానీ కూర, బంగాళదుంపల కూర, అలాగే స్వీట్ కింద కేసరి చేశారండి. ఇంకా టమాటా కూర, అలాగే పులిహోర ఫ్రెండ్స్. పెరుగు విడిగా బకెట్లో పంపించారండి. ఇవి ఈరోజు ఫుడ్ ఐటమ్స్లోని స్పెషల్స్ అండి. ఇక అందరూ అయితే భోజనాలు కూర్చొని భోజనాలు చేస్తున్నారు ఫ్రెండ్స్. ఈ ఇంటికి మార్బుల్ అయితే ఈ కలర్ వేశారండి. చాలా నీట్గా అఫీషియల్గా బాగున్నాయి. ఇక ఇక్కడైతే అందరం కలిసి భోజనాలు చేసేస్తున్నాము. ఏమండి, మీరు ఒకటి గమనించారా? నేను గృహప్రవేశం ఫంక్షన్ స్టార్టింగ్ తీయలేదు, ఎందుకంటే ఆ టైంకి నేను రాలేదండి. యాక్చువల్గా వీళ్ళు మార్నింగ్ 8 ఓ క్లాక్కి హౌస్లోకి వెళ్ళారు. కానీ అదే రోజు మా బాబుకు ఫీవర్ కావడంతో ఆ టైంకి నాకు రావడం అడ్జస్ట్ అవ్వలేదండి. నేను కొంచెం లేటుగా వచ్చానని కరెక్ట్గా భోజనాల టయానికి వస్తావా అంటూ మా ఆడపడుచులు వదన్లు వయ్యారంగా వార్నింగ్ ఇస్తున్నారు ఫ్రెండ్స్. సరే అని చెప్పి వాళ్ళు ఇచ్చిన స్వీట్ వార్నింగ్ని సిల్లీగా తీసుకోకుండా సీరియస్గా తీసుకొని ఈసారి మాత్రం కరెక్ట్ టైంకి వస్తానని చెప్పి అందరితో పాటు విందు భోజనం అయితే ముగించుకున్నామండి. ఈ ఇంట్లో నాకు బాగా నచ్చింది ఏంటంటే ఇంట్లోకి అన్ని వైపుల నుంచి వెలుతురు, గాలి, ఎండ ఇంటి లోపలికి వస్తున్నాయి ఫ్రెండ్స్. ఈ విధంగా గాలి, వెలుతురు, ఎండ ఇంట్లోకి ప్రకాశిస్తే ఆ ఇల్లు చాలా బాగుంటుందండి. మరి ఈ ఇల్లు మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, బాయ్.